గతంలో జిందాల్ జగన్ సమావేశమైతే కడప స్టీల్ ప్లాంట్ వచ్చేస్తుంది అని సంతోషపడ్డాం కానీ జే జిందాల్ జగన్ స్కీములేసుకుని కాదంబరి కథ నడిపించారు ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిళ రెడ్డి జగన్ మోహన్ రెడ్డి గారికి జిందాల్ గారికి చిత్తశుద్ధి ఉంది స్టీల్ ప్లాంట్ పట్ల ఇక వేగంగా స్టీల్ ప్లాంట్ కట్టేస్తారు పూర్తయిపోతుంది అని అందరం అనుకున్నారు అసలు విషయం జిందాల్ గారు జగన్ గారు ఇద్దరూ కలిసి కాదంబరి అనే ఒక మహిళని ఎలా కట్టడి చేయాలి అని స్కీములు వేసుకున్నారని ఇప్పుడు అర్థం మామూలు స్కీములు కాదు ప్లాన్లు కాదు మాస్టర్ ప్లాన్ ఒక్క ఆడదాన్ని ఒక్కదాన్ని చేసి స్కీములు వేసి మాస్టర్ ప్లాన్లు వేసి ఆమెను తొక్కడానికి చూశారు జేఎన్ జే జేస్క్వైర్ గుర్రాలు పెట్టారు జగన్ గారు నిందాలు గుర్రాలు పెట్టి ఒక్క మహిళని అడ్డుకోవడానికి ఎదుర్కోవడానికి అన్ని స్కీములు వేసి దాన్ని ఎలా ఆచరణలో పెట్టారో ప్రజలందరూ చూశారు మీకున్న బుర్రలు మీకున్న మెదడు మీ స్కీమ్లు అన్ని కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం పెట్టునుంటే కనీసం కడప స్టీల్ ఫ్యాక్టరీ పూర్తయిపోయింది పాట కానీ మీకు చిత్తశుద్ధి లేదు కాబట్టి కడప స్టీల్ ఫ్యాక్టరీ కట్టాలి అనే చిత్తశుద్ధి జగన్ గారికి కానీ జిందాల్ గారికి కానీ లేదు కాబట్టి ఇంతవరకు ఒక తట్టడు మట్టి కూడా తీసి అటు పెట్టింది లేదు జిందాల్ గారు సజ్జన్ జిందాల్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సంబంధం గురించి ఆయనే గొప్పగా చెప్పుకున్నారు అది నిజం కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు జిందాల్ గారికి ఒక కడప స్టీల్ ఫ్యాక్టరీలోని మూడు వేల ఐదు వందల ఎకరాలు ఇవడమే కాకుండా రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఉన్న మైన్స్ అయితేనేమి ప్రాజెక్ట్స్ అయితేనేమి ఇవన్నీ కూడా కట్టబెట్టడం జరిగింది ఎందుకోనడుగుతున్నా